Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు మన ఛానల్లో మళ్ళీ ఒక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చాను. చాలా మందికి ఇంట్లో బర్త్డే ఫంక్షన్స్ కానివ్వండి, ఫ్యామిలీ ఫంక్షన్స్ కానివ్వండి, ఒక పెద్ద టాస్క్ అయితే వస్తుంటుంది. కొన్ని కొన్నిసార్లు అయితే వాళ్ళు ఫెయిల్ అయిపోతారు. ఏంటో చెప్పనా? ఇదిగోండి, ఏయ్ వచ్చేసింది చూసారా మొత్తానికి. ఇదేంటనుకుంటున్నారు? ఇది వచ్చేసరికి party popper అంటారు. ఎక్కడ చూసినా, ఏ బేకరీ షాప్లో చూసినా కానీ, ఎక్కడ రోడ్డు సైడ్ ఎక్కడ చూసినా షాప్లో వీటిని అమ్ముతూనే ఉంటారు. కాకపోతే దీన్ని ఎలా యూజ్ చేయాలనేది మన వాళ్ళకి చాలా మందికి అసలు తెలియదు. సో ఇది చూడండి, ఇది వచ్చేసరికి party popper ఎంత ఒక 100 రూపీస్ 120 రూపీస్ అలా దొరుకుతుంది అంతే, చాలా తక్కువ కాస్టే. కాకపోతే ఇదిగోండి, రొటేట్ this way అని ఉంటుంది. పాపం మన వాళ్ళకి తెలియదు దీన్ని తిప్పడం, చాలామంది ఫెయిల్ అయిపోయి ఉంటారు. యూట్యూబ్లో కూడా చూసుంటారు, తిప్పడం రాక ట్రోల్ అయిపోయి. అదిగోండి అలా ఉంటుంది అనమాట. ఇదిగోండి ఈ కింద అనేది దీన్ని తిప్పామంటే పైనుంచి పేపర్స్ వస్తాయి అన్నీ కూడా. ఇదిగోండి ఇలా కలర్స్, ఇదిగోండి చూసారా, రిబ్బన్లు కానివ్వండి, ఇదిగో స్టార్స్, ఇంకంతా తలుకులు తలుకులుగా దగదగ మెరుస్తూ ఉంటుంది అనమాట అలాంటి. సో ఇప్పుడు మీకు చాలా ఈజీగా మన వీడియోలో చూపిస్తాను దీన్ని ఎలా యూజ్ చేయాలనేది. చాలా మందికి ఉపయోగపడుద్ది, అందరికీ షేర్ చేయండి. మీరు కూడా ఖచ్చితంగా ఫేస్ చేసే ఉంటారు కదా, కామెంట్ చేయండి. సో మన కష్టాన్ని గుర్తించండి, కొత్తగా పెట్టాం కదా, ప్రతి ఒక్కరు సపోర్ట్ చేయండి. వీడియోకి అయితే లైక్ చేయడం మర్చిపోవద్దు, కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లేట్ చేయకుండా అయితే ఇప్పుడు మీకు ఓపెన్ చేసి చూపిస్తా చూడండి.
Okay, party popper paper bomb.
party popper రెడీగా ఉంది. పాపం చాలా మంది ఫెయిల్ అయ్యారు. కానీ కానీ హాంజీ,
ఎలా తిప్పాలో తెలియక అటు ఇటు తిప్పి మొత్తం రాంగ్ ఫైర్ అవుతుంది.
నీకొచ్చా ముందు? నీకొచ్చా?
చూసావు కదా, ఇక్కడ రొటేట్ this bench చాలా క్లియర్గా ఇచ్చాడు. మనం దీన్నే ఫాలో అవుదాం.
సరే కానీ
టాన్ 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 టాన్.
స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది, స్టక్ అయిపోయింది రా.
అరే ఈ పేపర్ అడ్డం ఉంది. అట్ట మొక్క అబ్బబ్బబ్బా.
అట్ట ముక్క అర్థం వచ్చేసింది.
అర్రర్రర్ర. ఏంది అసలు ఎలా పెట్టాడు వీడు? అమ్మా జీవితం
ఎద్దవా అయిపోయింది తమ్ముడు, ఫెయిల్, వీడియో ఫెయిల్, తడైపోయింది.
అయిపోయింది, తడారిపోయింది ఇందులో.
ఇగో పేపర్లు చూడు.
ఏంట్రా ఎంత మోసం చేశాడు, పెట్టిన డబ్బులు అనవసరం. ఛే,
దా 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 దా.
దా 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 బాగా డిసప్పాయింట్ చేశాడు. బాబా షాప్ వాడు వేసేయాలి ఈసారి వెళ్ళినప్పుడు.
ఎంత పిచ్చి పని అంటే నిజంగా. చూసారా, కళ్ళ ముందు తెలిసి కూడా దీన్ని ఫైర్ చేయలేకపోయాను, అంత వేస్ట్. అదే ఎవరైనా సెలబ్రిటీ ముందు దీన్ని ఫైర్ చేసామంటే పిచ్చోళం అయిపోతా అనమాట.
పిచ్చోళం అయిపోతాం,
ఇంకేం లేదు. ఇదిగోండి
బొక్క వేస్ట్ అసలు. ఇది
లోపల ఎలా ఉంటుంది అంత గొట్టం. పేపర్లు బాగానే వచ్చినాయిలే కానీ అయ్యో పేపర్లు కూడా పెద్దగా ఏం బాగా.
బాగానే వచ్చింది. ఈ అట్ట ఒకటి అడ్డం వచ్చింది, మొత్తం మిస్ఫైర్ అయిపోయింది.
ఇదిగో ఇది మిషన్ లోపల చూసారు ఎట్లా ఉందో. ఇదిగోండి దీన్ని మనం ఇలా రొటేట్ చేయగానే ఇదిగోండి ఇంకా తిరుగుతూనే ఉంది. ఇలా రొటేట్ చేయగానే ఇది లాక్ ఓపెన్ అయిపోయింది, ఫైర్ అయిపోయింది.
రొటేట్ చేయగానే లాక్ ఓపెన్ అయిపోయింది, ఫైర్ అయిపోయింది.
ఇదిగోండి చూసారా, ఇది ఓపెన్ అయిపోయింది. ఇది దీనివల్ల ఇలా తిప్పంగానే అది ఫైర్ అయిపోయి బయటకు వచ్చింది. కాదచ్చి అసలు బాలా చూడు, పేపర్లు చూడు,
మోసపోయాం రా, మొత్తానికైతే మోసపోయాం, డిసప్పాయింట్.
పేపర్లు చెప్పారా,
పేపర్లు చాలా వచ్చాయిరా.
పేపర్లు బాగానే వచ్చినాయి, ఫుల్గా వచ్చినాయి.
గాయస్ ఎక్స్పెరిమెంట్ అయితే మొత్తం కూడా ఫెయిల్ అయిపోయింది అసలు. కాకపోతే ఏంటంటే 100 రూపాయలు కాబట్టి పెద్దగా ఫీల్ అవ్వట్లేదు. లేకపోతే ఇంకా చూడండి ఒక 500 600 పెట్టి తెచ్చుంటే ఖచ్చితంగా డిసప్పాయింట్ అయిపోయేవాళ్ళం.
హార్ట్ అటాక్ వచ్చేదిరా.
హార్ట్ అటాక్ అసలు. చూడండి ఇదిగోండి, జస్ట్ పేపర్లో కొన్ని వచ్చేసరికి కింద పడ్డాయి, ఇంకా కొన్ని నేనే బారపోసేయాలండి లోపల స్ట్రక్ అయిపోయి ఉంటే. జస్ట్ ఏం లేదు, 100 రూపాయలు కట్టి లైట్గా తీసుకున్నా. ఇదిగోండి ఇంకా నెక్స్ట్ టైం అయితే కొంచెం జాగ్రత్తగా చూసుకుని అయితే బాంబులు తీసుకురావాలి ఈసారి షాప్లో. ఇంకా అసలు ఆ షాప్ మాత్రం వెళ్ళాం, వేరే షాప్లోనే తీసుకుంటా ఈసారి అయితే.
ఆ షాప్ మాత్రం వెళ్ళొద్దు ఈసారి, షాప్ మార్చేద్దాం.
సరే అయిపోయింది మొత్తానికి. కొత్తగా చూస్తుంటే ప్రతి ఒక్కళ్ళు మన కష్టాన్ని గుర్తించండి, కొంచెం సపోర్ట్ చేశారంటే మంచి మంచి చేస్తాను ఇంకా నేను. ఓకే, వీడియోకి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. Thank you.
Support me.